Welcome to Arunstha Spoken English, Nayam Arun Subhavam. As a part of Hindu newspaper reading, today we are going to read the details of Prajagalam, a public meeting which is going to happen today in Chilpurpada as a part of election campaign for the coming Parliament and Assembly elections. Our Prime Minister Narendra Modi and Ex Chief Minister Nara Chandrababu Naidu and Pavan Kalyan are going to participate in this meeting and we are going to read the details. The stage is set for the first election campaign of Prime Minister Narendra Modi and the BJP's alliance partners, Telugu Desam Party National President and Chandra Naidu, and Janasena Party President Pawan Kalyan at Bopudi Village, a few kilometers from Chilkaluri in Palnadu District of Andhra Pradesh. ఆన్ మార్చ్ సెవెంటీన్ దట్ ఈస్ సండే దట్ మీన్స్ టుడే ఈరోజు ఆదివారం పదిహేడవ తేదీ మార్చి పదిహేడవ తేదీన ద స్టేజ్ ఈజ్ సెట్ ఫర్ ద ఫస్ట్ ఎలక్షన్ క్యాంపెయిన్ ఆఫ్ ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ నరేంద్ర మోడీ గారితో మొట్టమొదటి అంటే నిన్న ఎలక్షన్ షెడ్యూల్ ప్రకటించిన తర్వాత నరేంద్ర మోడీ గారి మొదటి ఎన్నికల ప్రచారానికి స్టేజ్ సెట్ చేయడం జరిగింది అన్ని ఏర్పాట్లు జరిగినవి నరేంద్ర మోడీ అండ్ ద బీజేపీస్ అలియన్స్ పార్ట్నర్స్ బీజేపీతో ఈ మూడు పార్టీలు ఇప్పుడు అలియన్స్గా ఏర్పడినాయి కూటమిగా ఏర్పడి అలియన్స్ అంటే ఏవైనా ఎన్నికల్లో రెండు మూడు పార్టీలు కలిసి పోటీ చేయడాన్ని అలియన్స్ అంటాం ఈ మోడీ తెలుగుదేశం పార్టీ నేషనల్ ప్రెసిడెంట్ ఎన్ చంద్రబాబు నాయుడు అండ్ జనసేన పార్టీ ప్రెసిడెంట్ పవన్ కళ్యాణ్ ఈ ముగ్గురు ఈ సమావేశంలో పాల్గొనున్నారు సమావేశం ప్లేస్ ఏంటంటే ఎట్ బొప్పుడి విలేజ్ ఎ ఫ్యూ కిలోమీటర్స్ ఫ్రమ్ చిలకలూరిపేట చిలకలూరిపేటకి కొద్ది కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి బొప్పుడి గ్రామంలో ఇది ఎక్కడుందంటే ఇన్ పల్నాడు డిస్టిక్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఆన్ మార్చ్ సెవెంటీన్ అట మార్చి పదిహేడు ఈరోజు ఆంధ్రప్రదేశ్లోని చిలకలూరిపేటకి దగ్గరలో బొప్పుడి గ్రామంలో బీజేపీ అలియన్స్ అయినటువంటి బీజేపీ టీడీపీ జేఎస్పి పార్టీల ప్రెసిడెంట్స్ ముగ్గురు నరేంద్ర మోడీ గారు అలాగే చంద్రబాబు నాయుడు గారు పల్ పవన్ కళ్యాణ్ గారు ఈ ముగ్గురు పార్టిసిపేట్ చేయబోతున్నారు ఆ పార్టీకి ఆ సభకి ఏర్పాట్లన్నీ ద స్టేజ్ సెట్ సెట్ చేయడం జరిగింది ద పబ్లిక్ మీటింగ్ విచ్ ఈజ్ నేమ్డ్ ప్రజాగళం పీపుల్స్ వాయిస్ యాజ్ అట్రాక్టెడ్ నేషనల్ అటెన్షన్ యాజ్ ద ప్రైమ్ మినిస్టర్ విల్ బి పార్టిసిపేటింగ్ ఇన్ ఇట్ ఇన్ ఎ డే ఆఫ్టర్ ద అనౌన్స్మెంట్ ఆఫ్ ద ఎలక్షన్ షెడ్యూల్ ఫర్ ద ఎయిటీన్త్ లోక్ సభ అండ్ ఫోర్ స్టేట్ అసెంబ్లీస్ అక్రాస్ ద కంట్రీ బై ద ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ద పబ్లిక్ మీటింగ్ పబ్లిక్ మీటింగ్ అంటే బహిరంగ సభ బహిరంగ సభను ఏర్పాటు చేయడం జరిగింది విచ్ ఈజ్ నేమ్డ్ ప్రజాగళం దీనికి ఒక పేరు పెట్టారు ప్రజాగళం ప్రజాగళం అంటే పీపుల్స్ వాయిస్ ప్రజల యొక్క వాయిస్ అనమాట ఇది సో ప్రజాగళం హ్యాజ్ అట్రాక్టెడ్ నేషనల్ అటెన్షన్ ఇంతవరకు తీసుకోండి ప్రజాగళం హ్యాజ్ అట్రాక్టెడ్ నేషనల్ అటెన్షన్ ఇది ప్రజెంట్ ఫర్ఫెక్ట్ టెన్స్ హ్యాజ్ ప్లస్ వర్బ్ త్రీ ఉన్నట్లయితే ప్రజెంట్ ఫర్ఫెక్ట్ నేషనల్ అటెన్షన్ అంటే జాతీయ స్థాయి దృష్టిని ఆకర్షించింది ఎందువలన యాజ్ అని వచ్చిందంటే ఒక సెంటెన్స్ ఎప్పుడైనా సరే ఒక టెన్స్ ముందు ఏదైనా ఒక వాక్యం ముందు యాజ్ వచ్చిందంటే ఇది కన్జెక్షన్గా తీసుకోవాలి కన్జక్షన్గా తీసుకుంటే వలన అనే మీనింగ్ వస్తుంది సో ఇక్కడ నెక్స్ట్ వాక్యం వచ్చేసి ఫ్యూచర్ కంటిన్యూస్ ఇది ద ప్రైమ్ మినిస్టర్ విల్ బీ పార్టిసిపేటింగ్ ఇట్ ఇన్ ఇట్ ఇక్కడ చిన్న ఎర్రర్ పడింది యాక్చువల్గా ప్రింటింగ్ ఎర్ర వాళ్ళు విల్ బీ పార్టిసిపేటింగ్ ద ప్రైమ్ మినిస్టర్ విల్ బీ పార్టిసిపేటింగ్ ఇన్ ఇట్ ఫ్యూచర్ కంటిన్యూస్ టెన్స్ ఇన్ ఇన్ ఇట్ ఏ డే ఆఫ్టర్ ద అనౌన్స్మెంట్ ఆఫ్ ద ఎలక్షన్ షెడ్యూల్ డే ఆఫ్టర్ ఒక రోజు తర్వాత అనౌన్స్మెంట్ ఆఫ్ ద ఎలక్షన్ షెడ్యూల్ ఎలక్షన్ షెడ్యూల్ నిన్న పద్దెనిమిదవ లోక్సభకి మరియు ఫోర్ స్టేట్ ఎలక్షన్స్ ఫోర్ స్టేట్ అసెంబ్లీస్కి సంబంధించినటువంటి ఎలక్షన్ షెడ్యూల్ ప్రకటించడం జరిగింది ఇది ప్రకటించిన మరుసటి రోజు కాబట్టి దీనికి చాలా ప్రాధాన్యత ఉంది అక్రాస్ ద కంట్రీ బై ద ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా భారత ఎన్నికల సంఘం చేత నిన్న నాలుగు రాష్ట్రాలకి పద్దెనిమిదవ లోక్సభకి ఎన్నికలకి షెడ్యూల్ ప్రకటించిన తరువాత ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ పాల్గొంటున్న మొట్టమొదటి బహిరంగ సభ బహిరంగ సభ పేరు ప్రజా గళం పీపుల్స్ వాయిస్ ఇట్ ఈస్ సెట్ దట్ మోర్ దాన్ ఫైవ్ థౌజండ్ పోలీస్ పర్సనల్ హ్యావ్ బీన్ డిప్లాయిడ్ ఫర్ ప్రొవైడింగ్ సెక్యూరిటీ ఇట్ ఈజ్ సెట్ దట్ ఎప్పుడైనా సరే ఇట్లా ఇట్ ఈస్ సెట్ దట్ అంటే మనకు తెలుగులో అటా అనే సెన్స్ తీసుకోవాలి అంటే పదిహేను మీనింగ్ చూడండి ఫస్ట్ మోర్ దాన్ ఫైవ్ థౌజండ్ పోలీస్ పర్సనల్ హ్యావ్ బీన్ డెప్లాయిడ్ ఐదు వేల మంది పోలీసులు హ్యావ్ బీన్ డెప్లాయిడ్ మీన్స్ ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ ప్యాసివాయిస్ సెంటెన్స్ ద గవర్నమెంట్ హ్యాజ్ డెప్లాయిడ్ ఫైవ్ థౌజండ్ పోలీస్ పర్సనల్ అనడానికి ప్యాసివాయిస్లో రాసుకుంటే ఫైవ్ థౌజండ్ పీ పోలీస్ పర్సనల్ హ్యావ్ బీన్ డెప్లాయ్డ్ ఫర్ ప్రొవైడింగ్ సెక్యూరిటీ సెక్యూరిటీని ఏర్పాటు చేయడం కోసం ఇట్ ఈజ్ సెట్ దట్ అని అన్నప్పుడు ఈ సెంటెన్స్ మొత్తం తీసుకుని అటా అంటాం చూడండి ఐదు వేల మందిని సెక్యూరిటీ కోసం ఐదు వేల మందిని నియమించారట అలాంటి సెన్స్ రావాలన్నప్పుడు ఇట్ ఈజ్ సెట్ దట్తో బిగించేసి మిగతా సెంటెన్స్ రాసుకుంటే అలాంటి మీనింగ్ వస్తుంది అదే పద్ధతిలో రాయడం జరిగింది ఇక్కడ టు అకార్డ్ ఎ గ్రాండ్ వెల్కమ్ ఫర్ మోడీ మోడీ గారికి ఘన స్వాగతం పలకడానికి ది అలియన్స్ పార్టీస్ కూటమికి సంబంధించిన పార్టీస్ అంటే ఇంకా జనసేన అండ్ టీడీపీ హ్యావ్ పుటప్ ఫ్లాగ్స్ అండ్ ఫోటోగ్రాఫ్స్ ఆల్ ఎలాంగ్ ద నేషనల్ హైవే నేషనల్ హైవే జాతీయ రహదారి పొడవునా జెండాలు ఫోటోగ్రాఫ్స్ ఫొటోస్ కట్అవుట్స్ పెట్టారు ఎవరు పెట్టారంటే అలియన్స్ పార్టీస్ హ్యావ్ పుటప్ వేలాడదీశారు లేదా ఏర్పాటు చేశారు ఇది కూడా ప్రెజెంట్ ఫర్ఫెక్ట్ టెన్సే వాడారు ఇక్కడ కూడా హ్యావ్ పుటాప్ ఇక్కడ కూడా ఇంకొక ప్రెజెంట్ ఫర్ఫెక్ట్ టెన్స్ ఉంది దే హ్యావ్ అరేంజ్డ్ ఏ టోటల్ ఆఫ్ సిక్స్ హెలీప్యాడ్స్ అట్ ద వెన్యూ దే హ్యావ్ అరేంజ్డ్ వాళ్ళు ఆరు హెలీప్యాడ్స్ అరేంజ్ చేశారు టోటల్ ఆరు అరేంజ్ చేశారు దే హ్యావ్ అరేంజ్డ్ మీన్స్ ఇక్కడ దే అంటే టీడీపీ అండ్ బిఎస్పి అనుకోవాలి హెలీప్యాడ్స్ అట్ ద వెన్యూ ఇన్క్లూడింగ్ త్రీ ఫర్ ద ప్రైమ్ మినిస్టర్ ఒక మూడు ప్రైమ్ మినిస్టర్ గారి కోసం అవి అండ్ అనదర్ త్రీ ఫర్ నాయుడు అండ్ మిస్టర్ పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారికి నాయుడు గారికి ఒక మూడు హెల్ప్ యాడ్స్ ఏర్పాటు చేయడం జరిగింది టెన్ ల్యాక్ పీపుల్ ఎక్స్పెక్టెడ్ అంటే ఓ పది లక్షల మంది వస్తారని ఆశిస్తున్నారు మెయిన్ వైల్ ఇదిలా ఉండగా టీడీపీ నేషనల్ జనరల్ సెక్రటరీ ఎన్ లోకేష్ సేడ్ ఇన్ ఏ స్టేట్మెంట్ దాట్ దే వర్ ఎక్స్పెక్టింగ్ మోర్ దాన్ టెన్ ల్యాక్ పబ్లిక్ ఫర్ ద మీటింగ్ అండ్ దట్ ఆల్ అరేంజ్మెంట్స్ హ్యాడ్ బీన్ మేడ్ టు అకామిడేట్ దెమ్ మీన్ వైల్ ఇంతలో ఇదిలా ఉండగా టీడీపీ నేషనల్ జనరల్ సెక్రటరీ ఎన్ లోకేష్ సెడ్ టీడీపీ జాతీయ కార్యదర్శి అయినటువంటి లోకేష్ చెప్పారు ఇనే స్టేట్మెంట్ ఒక స్టేట్మెంట్లో చెప్పారు దాట్ దే వర్ ఎక్స్పెక్టింగ్ మోర్ దాన్ టెన్ లా టెన్ లాక్ పబ్లిక్ ఒక పది లక్షల మంది కంటే ఎక్కువే వస్తారని ఆశిస్తున్నారు ఫర్ ద మీటింగ్ ండ్ మరియు దట్ ఆర్ ఆల్ అరేంజ్మెంట్స్ హ్యాడ్ బీన్ మేడ్ టు అకామడేట్ దెమ్ ఆ వచ్చిన వాళ్ళకి కావలసినటువంటి సౌకర్యాలన్నీ ఏర్పాటు చేయడం అయినది ఇక్కడ ఒక ప్యాస్ వాయిస్ వాడారు ఈ పేరా మొత్తం అర్థం లేదా ఇలాంటి పేరా మనం రాయాలంటే మీకు ఎంత వచ్చి గ్రామరు ప్రెజెంట్ కండినస్ తెలిసి ఉండాలి పాస్ట్ కండినస్ తెలిసి ఉండాలి ప్రెజెంట్ పర్ఫెక్ట్ తెలిసి డైరెక్ట్ ఇండియక్ స్పీచ్ తెలిసి ఉండాలి తర్వాత యాక్టివ్ వాయిస్ ప్యాసివ్ వాయిస్ తెలిసి ఉండాలి ఇవన్నీ ఈ పేరాలు ఎక్కడెక్కడ ఉన్నాయో నేను ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను ఆ ట్రై టు అండర్స్టాండ్ టీడీపీ నేషనల్ జనరల్ సెక్రటరీ ఎన్ లోకేష్ షెడ్ ఇన్ ఏ స్టేట్మెంట్ ఇది మెయిన్ క్లాజ్ సెడ్ ఉంది సో ఆయన చెప్పినటువంటి స్టేట్మెంట్ ఈ మొత్తము ఈ రెడ్లో ఉన్నటువంటి ఈ సెంటెన్స్ మొత్తం రిపోర్టింగ్ సెంటెన్స్ అంటాం ఈ బ్లూలో ఉన్నటువంటి ఇన్వర్టెడ్ కామర్స్లో ఉన్న సెంటెన్స్ని రిపోర్టెడ్ సెంటెన్స్ అంటాం సో ఒక రిపోర్టింగ్ సెంటెన్స్ ఒక రిపోర్టెడ్ సెంటెన్స్ ఉన్నప్పుడు దీన్ని ఇండైరెక్ట్ స్పీచ్లోకి మార్చాలంటే ఫస్ట్ మనం ఎక్కడ బిగిన్ చేస్తున్నామంటే టీడీపీ నేషనల్ జనరల్ సెక్రటరీ అండ్ లోకే శాడ్ ఇన్ ఏ స్టేట్మెంట్ ఇప్పుడు రెండు సెంటెన్స్ మధ్యలో ఒక కంజెక్షన్ పెట్టుకోవాలి కదా మనం దట్ దట్ అనే కంజెక్షన్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మార్చాల్సిన ఏంటి రిపోర్టింగ్ రిపోర్టెడ్ సెంటెన్స్లో ఏమేమి మార్చాలో చూడండి ఉఆఆర్ ఉఆర్ ఎక్స్పెక్టింగ్ అనేటువంటి ఈ ప్రజెంట్ కంటిన్యూస్ని ఫాస్ట్ కంటిన్యూస్గా మారుస్తూ ఉయ్యిని కాస్త దేగా మార్చాలి అక్కడ ఎవరెవరంటే టీడీపీ బీజేపీ బీఎస్పీ ముగ్గురు ఉన్నారు కాబట్టి ఆ ముగ్గురిని కలిపి ఆయన ఉయ్యని అన్నాం సో ఆ ఉయ్యిని మనం ఇక్కడ అప్రణమన్గా తీసుకుంటే దే అనేటటువంటి ఓటు రాసుకుంటాం దేవర్ ఎక్స్పెక్టింగ్ మోర్ దెన్ టెన్ ల్యాక్ పీపుల్ ఫార్ ద మీటింగ్ అండ్ ఆల్ అరేంజ్మెంట్స్ హ్యావ్ బీన్ మేడ్ టు అకామిడేట్ దెమ్ ఇక్కడ ప్రజెంట్ పర్ఫెక్ట్ ప్యాసివ్ వైజ్ సెంటెన్స్ ఉంది సెకండ్ పార్ట్లో సో ఈ హ్యావ్ బీన్ కూడా పాస్ టెన్స్లోకి మార్చుకుంటే హ్యాడ్ బీన్ అవుతుంది సో అండ్ ఆల్ అరేంజ్మెంట్స్ హ్యాడ్ బీన్ మేడ్ టు అకామిడేట్ దెమ్ ఇప్పుడు సెంటెన్స్ మొత్తం ఒకేసారి చూడండి టీడీపీ నేషనల్ జనరల్ సెక్రటరీ ఎన్ లోకేష్ సైడ్ అనే స్టేట్మెంట్ దాటి దే వర్ ఎక్స్పెక్టింగ్ మోర్ దెన్ టెన్ ల్యాక్ పబ్లిక్ ఫర్ ద మీటింగ్ అండ్ ఆల్ అరేంజ్మెంట్స్ హ్యాడ్ బీన్ మేడ్ టు అకామిడేట్ దెమ్ టెన్ లీడర్స్ ఫ్రమ్ ఈచ్ ఆఫ్ ద త్రీ అలియన్స్ పార్టీస్ విల్ బి ఇన్వైటెడ్ ఆన్ టు ద డయాస్ డయాస్ మీదకి త్రీ అలియన్స్ పార్టీస్ అంటే బీజేపీ టీడీపీ బిఎస్ జనసేనకు సంబంధించిన ఒక్కొక్క పార్టీకి ఆ పార్టీలో ఉన్నటువంటి మేజర్ లీడర్స్ టెన్ లీడర్స్ చొప్పున డయాస్ మీదకి పిలువబడతారు ఇది ప్యాస్ వాయిస్ విల్ బీ ఇన్వైటెడ్ దట్ మీన్స్ దే విల్ ఇన్వైట్ టెన్ లీడర్స్ ఫ్రమ్ ఈచ్ పార్టీ అనడానికి ప్యాస్ వాయిస్లో అలా రాసుకున్నాం విల్ బీ ఇన్వైటెడ్ ఆహ్వానింపబడతారు ఇట్ ఈజ్ ఎక్స్పెక్టెడ్ దట్ మిస్టర్ మోడీ మిస్టర్ నాయుడు అండ్ మిస్టర్ పవన్ కళ్యాణ్ విల్ రిలీజ్ ద కామన్ మేనిఫెస్టో ఎట్ ద మీటింగ్ ఇట్ ఈజ్ ఎక్స్పెక్టెడ్ ఎక్స్పెక్ట్ చేయడం అయినది ఇందాక చెప్పుకున్నాము ఇట్ ఈజ్ సెట్ దట్ అని అలాగే ఇట్ ఈజ్ ఎక్స్పెక్టెడ్ అంటే అనుకుంటున్నాం దట్ ఏమని మిస్టర్ మోడీ మిస్టర్ నాయుడు మిస్టర్ పవన్ కళ్యాణ్ విల్ రిలీజ్ ఇది ఫ్యూచర్ సింపుల్ విల్ రిలీజ్ విల్ వర్బు వన్ విల్ ప్లస్ వర్బు వన్ ఉంటే ఇది యాక్టివ్ వయసులో ఉంది విల్ రిలీజ్ ద కామన్ మ్యానిఫెస్టో ఎట్ ద మీటింగ్ మీటింగ్లో కామన్ మ్యానిఫెస్టో విడుదల చేస్తారు దీన్ని కూడా ప్యాసివ్ వయసులో రాయాలంటే రాసుకోవచ్చు ద కామన్ మ్యాన్ మ్యానిఫెస్టో విల్ బీ రిలీజ్డ్ బై మోడీ అండ్ నాయుడు అండ్ కళ్యాణం రాసుకోవచ్చు సో ఇది యాక్టివ్ వైజ్లో ఉంది ప్రత్తిపాటి పుల్లారావు ఫార్మర్ ఎమ్మెల్యే అండ్ కంటెస్టెంట్ ఫ్రమ్ ద చిలకలూరుపేట అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ చిలకలూరుపేట అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నటువంటి మాజీ ఎమ్మెల్యే ఫార్మర్ ఎమ్మెల్యే పుల్లారావు పత్తిపాటి పుల్లారావు సెడ్ ఆయన అన్నారు ద మీటింగ్ వుడ్ షటన్లీ డిమోరలైజ్ ద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్షిప్ వైఎస్ఆర్ కాంగ్రెస్ లీడర్షిప్ని ఈ ఇక్కడ జరుగుతున్నటువంటి ఈరోజు చిలకలూరుపేటలో జరుగుతున్నటువంటి మీటింగ్ డిమోరలైజ్ చేస్తుందంటే బలహీనపరుస్తుంది నైతికంగా వాళ్ళని బలహీనపరుస్తుందని ప్రతిపాటి పుల్లారావు చెప్పారు ఎక్స్ప్రెస్సింగ్ కాన్ఫిడెన్స్ ఆఫ్ ద అలియన్స్ కమింగ్ టు పవర్ ఈ అలియన్స్ ముగ్గురు ముగ్గురు మూడు పార్టీల కూటమి అధికారంలోకి వస్తుందన్న విశ్వాసాన్ని ఎక్స్ప్రెస్ చేస్తూ చెప్తూ ఏలూరి సాంబశివరావు ఎమ్మెల్యే ఆఫ్ పర్చూర్ సైడ్ దట్ ద కంబైన్ వుడ్ విన్ విత్ ఏ థంపింగ్ మెజారిటీ ఈ కాం ఈ కాంబినేషన్ త్రీ పార్టీస్ అలయన్స్ కాంబినేషన్ వుడ్ విన్ ఏ థంపింగ్ మెజారిటీ అద్భుతమైన మెజారిటీతో గెలుస్తుందని ఏలూరి సాంబశివరావు ఎమ్మెల్యే ఆఫ్ పర్చూర్ చెప్పారు ఇక్కడ కూడా ఫ్యూచర్ సింపుల్ ఇది ఇండైరెక్ట్ స్పీచ్లో రాయడం వల్ల దట్ ద కంబైన్ వుడ్ విన్ యాక్చువల్గా అయితే ద కంబైన్ విల్ విన్ అనడానికి బదులు ఇండైరెక్ట్ స్పీచ్లో రాసుకోవడం వల్ల సెట్ పెట్టి ఇక్కడ వుడ్ వచ్చేసింది నెక్స్ట్ ఇక్కడ వుడ్ విన్ విత్ థంపింగ్ మెజారిటీ కన్నా నారాయణ హూ ఈజ్ కంటెస్టింగ్ ఫ్రమ్ సత్యనపల్లి సత్యనపల్లి నుంచి పోటీ చేస్తున్నటువంటి కన్నా లక్ష్మీనారాయణ సెడ్ ఆయన ఏం చెప్పారంటే పీపుల్ వర్ వెక్స్డ్ విత్ ద అన్డెమోక్రటిక్ రూల్ ఆఫ్ చీఫ్ మినిస్టర్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైఎస్ జగన్మోహన్ రెడ్డి యొక్క అన్డెమోక్రటిక్ రూల్ అంటే అప్రజాస్వామిక పరిపాలన వల్ల ప్రజలు బాగా వెక్స్ అయి ఉన్నారని అండ్ దే వర్ రెడీ టు ఎలెక్ట్ ది ఎలియన్స్ టు పవర్ అండ్ దే వర్ రెడీ వాళ్ళు సిద్ధంగా ఉన్నారు టు ఎలెక్ట్ ద ఎలియన్స్ ఎలియన్స్ అంటే ఇక్కడ టీడీపీ బీజేపీ అండ్ జనసేన పార్టీ యొక్క కూటమిని ఎన్నుకోవడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారని వీళ్ళు ఆయన కన్నా లక్ష్మీనారాయణ గారు చెప్పారు